హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏమైందిరా ఇలా పొద్దున్నే రాస్తాను? ఆ జ్ఞానోదయం అయిందా చిట్టల్లి? ఏమైంది, జ్ఞానోదయం అయింది ఈరోజు పొద్దున్నే? పొద్దున్నే రాస్తాను.
రాస్తుందా అన్ని తీసాలి.
కన్నా, హే, ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చూసారా, మా పిల్లలు స్కూల్ ఉన్న రోజు అయితే ఎంత లేపినా లేవరు. ఈరోజు మాత్రం లేచి కూర్చున్నారు నాకన్నా ముందే. నేనైతే ఇప్పుడే లేసానండి, ఫ్రెష్ అవుతున్నాను వంట చేయడం కోసం.
నైట్ తోమేసి పెట్టాయి, తోమడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు కూడా టిఫిన్ ఇడ్లీ చేయాలి. ఇదంతా సర్దేసుకోవాలి. మా ఇడ్లీ పిండి చూడండి. పొంగి కింద పోయిందంతా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. హ్యాపీ సండే అందరికీ.
సండే కాబట్టి ఈరోజు లేట్గా లేసా. చూడాలి పని ఎలా అవుతుందో. మా పిల్లలు చూసారా, ఈరోజు నేను లేవముందుకే లేచి కూర్చున్నారు వాళ్ళ నానమ్మతో. అదే స్కూల్ ఉన్న రోజు అయితే అసలు పట్టి పీకినా కూడా లేవరు. స్కూల్ లేదు కాబట్టి ఈరోజు తొందరగా లేచి కూర్చున్నారు. ఇవన్నీ వాళ్ళ బాక్సులే. ఈవినింగ్ ఇవన్నీ నైట్ పడుకుంటప్పుడు తోమేసి పడుకున్నాను. అయినా ఇంకా ఉన్నాయి దాంట్లో. స్నాక్స్ బాక్సులు, లంచ్ బాక్సులు, కర్రీ బాక్సులు, ఇవి ఒక 10 అయితే కావచ్చు. టిఫిన్ మళ్ళీ వాళ్ళకి అందులో. ఈ ఒక్కరోజు టిఫిన్ బాక్సులు అన్నిటికీ హాలిడే. నాలాగా నాకేం హాలిడే ఉండదు, ఒక 1 అవర్ లేట్గా లేసా అంతే. మళ్ళీ ఇప్పటి నుంచి స్టార్ట్ మ్యూజిక్. టిఫిన్ చేయాలి, లంచ్ చేయాలి, తినే తోమాలి, మళ్ళీ తినే మళ్ళీ తోమాలి.
నాకు అర్థం కాదు, హాలిడే రోజు ఎందుకు నిద్ర రాదు పిల్లలకి. ఈరోజు సండే కదా, ఏమేమి స్పెషల్ చేస్తున్నారు అందరూ? కామెంట్ చేయండి నాకు. నైట్ చట్నీ చేసా, అయిపోయింది. ఇది కూడా తోమేసి మళ్ళీ ఇప్పుడు చట్నీ చేయాలి, మళ్ళీ ఇడ్లీ చేయాలి. ఇదిగో బోల్ అయితే తోమేసుకున్నాను. పల్లీలు చట్నీ కోసం, పల్లీల కోసం పెట్టా. పాలు అయితే కాగుతున్నాయి. నైటే తెప్పించా, అందుకే కవర్లో ఉన్నాయి. మీరేం టిఫిన్ చేశారో కామెంట్ చేయండి.
చూడండి, పల్లీలు అయితే వేగిపోయాయి. ఇంకా ఈరోజు ఇడ్లీలకు పెట్టేయడమే, ఎందుకంటే మొహాలు కడుక్కొని వెయిట్ చేస్తున్నారు మా పిల్లలు. రోజు టిఫిన్ అయింది, ఫుడ్ అయింది లే అంటే లేవరా. ఈరోజు మాత్రం రెడీగా కూర్చున్నారు. ఆకలి అవుతుంది మమ్మీ, ఆకలి అవుతుంది మమ్మీ అని పెడుతున్నారు. పల్లీలు అయితే వేగిపోయాయి. దీంట్లో పచ్చిమిర్చి కారం చేసి పెట్టాను దీంట్లో, అది వేసేసి చట్నీ చేసి పోపు చేసేస్తాను. వాటర్ హీట్ చేసుకుంటున్నా ఇడ్లీలోపు అది పెట్టేలోపు. సండే హాలిడే హాలిడే అనుకుంటాం, బట్ సండే రోజే డబుల్ త్రిబుల్ పనులు ఎక్కువ ఉంటాయి. ఇంకా లేని పనులు కూడా ఈరోజే చేయాల్సి వస్తుంది. చూడండి, నా ఇడ్లీ పెట్టడం అయితే అయిపోయింది. ఇంట్లో ఉన్న రోజు ఏమంటారు, ఖాళీగానే ఉంటున్నావు ఖాళీగానే ఉంటున్నావు ఏం చేస్తావు అంటారు కదా. ఇంట్లో ఉన్న రోజు అసలు ఇంత పని కూడా అవ్వదు. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఇడ్లీలు చేస్తున్నారు కష్టపడి. నా కొడుకు వెయిట్ చేస్తున్నాడు తినడానికి. మీరిద్దరు చేస్తారు కదా నాన్న, అందుకే చెప్తాను. ఉన్న పని చేయడం రాదు కానీ లేని పని చేసి పెట్టిపోతారు. చట్నీ చేయాలి. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు. డబల్ డ్యూటీ, సెలవు ఎక్కడ ఉంటుంది? ఏమైంది? నీళ్ళు మసులుతా అంటే పైకి రాదా మరి? దానికి భయపడాలా?
అది డ్యాన్స్ చేస్తాను నాన్న. భయపడ్డా బాలుడు. హాట్ వాటర్ తాగుతున్నావా? వంట రూమ్ను పాలిస్తున్న తండ్రి పిల్లలు. నేను ఇంకా బ్రష్ చేయలేదు. వాళ్ళు ఈరోజు ముఖం కట్టుకొని హాట్ వాటర్ తాగుతారు. అదే వర్కింగ్ డే రోజు అయితే చెప్పు, ఎందుకు ఇవాళ తొందర నిద్ర లేచిండు? రోజు ఎందుకు లేవరు చెప్పు? నువ్వు కూడా లేవవు కదా, చెప్పురా చిట్టల్లి, ఎందుకు లేవు రోజు? స్కూల్కి పోవాల్సి వస్తుందనా?
కాదు.
ఈరోజు ఎందుకు తొందర లేచినావు మరి?
ఈరోజా?
కింద పోతుంది, కింద పోతుంది.
ఈరోజు నాన్న అటు వంటదని లేచిన.
నువ్వురా?
నేనా?
వా, నేను వెళ్ళి బ్రష్ చేసుకోవాలి ఇంకా. ఈరోజు అయితే పొద్దున్న లేవగానే వర్షం పడుతుంది చూడండి, చినుకులు. కూల్ కూల్ ఉంది వెదర్ అంతా. రోజు 4:30కి లేస్తాం కాబట్టి స్నానం చేశాకే వంటగదిలోకి వెళ్తా. ఈరోజు సండే 6 అయిపోయింది. ఇంకా ఫస్ట్ వాళ్ళకి ఇడ్లీ గిట్ల పెట్టేసి అప్పుడు బ్రష్ చేస్తున్నాను ఈరోజు. మా రోజ్ ఫ్లవర్ పూసింది, చూపిస్తా చూడండి. కనిపిస్తుందా? రెడ్ ఎల్లో రెండు పూసాయి. గులాబీ చెట్టు అయితే తీగ పారుతుంది మొత్తం, చెట్టులాగా ఉండట్లేదు.
నాకైతే ఇది చాలా అలవాటండి. అంటే ఎందుకో తెలియదు, బట్ బొట్టు లేకుండా అయితే ఉండలేను అసలు. కొంతమంది అయితే బొట్టు లేకపోయినా గాజులు లేకపోయినా భలేగా ఉండేస్తారు. అసలు ఇట్లా వాళ్ళకి మనసు ఎలా ఒప్పిద్దో అర్థం కాదు నాకైతే. నేనైతే అస్సలు ఉండలేనండి. బొట్టు పెట్టుకున్నాకే వేరే ఏదే పనైనా చేస్తాను, లేదంటే నా మనసును అస్సలు పట్టదు. చూడండి, మొహం కడిగేసుకొని రాగానే ఫస్ట్ బొట్టు పెట్టుకొని అప్పుడు మళ్ళీ వంట రూమ్లోకి వెళ్ళిపోతా.
మా ఇడ్లీలు అయితే అయిపోయాయి.
చట్నీ అయితే పోపు చేసుకుంటున్నా. ఇడ్లీ మళ్ళీ ఒకసారి వేడి చేసుకుంటున్నా. ఇందాక పోయేటప్పుడు బంద్ చేసి వెళ్ళా, అందుకే రాగానే మళ్ళీ వేడి చేసేసుకొని చట్నీ అయితే పోపు పెట్టేసుకుంటే ఇంకా ఇడ్లీలు తినడమే. కరెంటు పోయిందండి, అందుకే చీకటి చీకటిగా కనిపిస్తుంది. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది, ఉప్పు వేసుకుంటున్నా. చట్నీ రెడీ, ఇడ్లీ రెడీ, ఇంకా తినడమే. చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తున్నా ఈ చట్నీ. ఇడ్లీలు ఎలా ఉడికాయో చూద్దాం. వా, ఏం చేస్తానవు కన్నయ్య?
ఎక్సర్సైజ్.
ఒక్కరోజేనా? చిట్టలు నీ కాళ్ళు మంచానికి తాకుతాయి.
నాకు ఇప్పుడే, నేను ఎప్పుడో ఇది ఇంతసేపే నేర్చుకున్నా.
వామ్మో.
ఈ చేతులు కిందికి. అట్ట కాదు.
మంచిగా తొక్కు, సైకిల్ తొక్కినట్టు.
నువ్వు కూడా మమ్మీ.
ఎట్లుంది?
బాగుంది.
ఇడ్లీలు తినడానికి అయితే కూర్చున్నాము. మా వాడు చూడండి, అంటే మొబైల్ పెట్టి నేను వీడియో తీస్తున్నాను, నువ్వు ఫాస్ట్గా తినేసేయాలంటే టకటక తినేస్తాడు. లేదంటే ఒక 1 అవర్ పట్టిద్ది ఒక 2 ఇడ్లీలు తినడానికి, అంత టైం చేస్తాడు. ఈరోజు అయితే చాలా ఫాస్ట్గా తినేసాడు. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.